నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వారికి, నిజంగా గెలిచి తీరాలి అనుకునే వారికి, ఆ తపన కాంక్ష ఉన్నవారికి ఉన్న వారిని ఎవరు అడ్డుకోలేనిది జీవిత సత్యం. పిచ్చి పనులు చేసే వాళ్ళకి, అదేవిధంగా దొంగతనాలు ఇటువంటివి చేసే వాళ్ళకైతే నలుగురితో అవసరం ఉంటుంది. కానీ నిజంగా మంచి చేయాలనుకునే వారికి ఒక్కరితో అయినా సరే మొదలు పెట్టడానికి ఎన్నో దారులు ఉంటాయి. ఆ దారులు క్రియేట్ చేయడానికి, ఆ దారుల్ని చెప్పడానికి మాత్రమే మేము ముందున్నాం. అటువంటి దారుల్ని మీకోసం మేము అందించడానికి, ఆ దారుల్ని చెక్ చేసి ఆ బాటల్ని మీకు పూల బాటలుగా మార్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడైనా గమనించారా, స్టేజ్ మీదకి విన్నర్ మాత్రమే వెళ్తాడు, స్టేజ్ మీద గెలిచిన వాడు మాత్రమే ట్రోఫీ తీసుకుంటాడు. అదేవిధంగా ఖచ్చితంగా గెలవాలనుకునే వాళ్ళు ట్రోఫీలాగా స్టేజ్ మీదకి వెళ్ళి నిలబడి నేను గెలిచాను అని చెప్పడానికి, ట్రోఫీ అందుకోవడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు చూద్దాం. మిమ్మల్ని ఛాంపియన్స్గా తయారు చేయడానికి, మీరు డబ్బు సంపాదించుకునే మార్గాలను చూపడానికి, నీతివంతంగా మీ డబ్బులు మీరు సంపాదించుకోవడానికి మార్గాన్ని, అదేవిధంగా మిమ్మల్ని విజేతలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వీడియోలో ఫోన్ నెంబర్ షేర్ చేస్తూ ఉన్నాను, మీరు నన్ను సంప్రదించవచ్చు.